చిన్ని మా బతుకమ్మ, చిన్న రక్క బతుకమ్మ, దాది మా బతుకమ్మ, దామెర మొగ్గల బతుకమ్మ. తంగిడు పువ్వులు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే. గోనుగు పువ్వులు మిలమిల విరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
హే ఆడబిడ్డలు ఇంటింట నిండే, అమ్మ నాన్న గుండెంత పొంగే, సత్తి పిండి సకినాలు చూస్తే నోటి నిండా ఊరిల్లూరే. పొద్దు పొద్దున్నే తమ్ముళ్ళు లేచి పూల కోసం బయలెల్లి ఉరికే, సాపపరిచి వాకిళ్ళలోన చెల్లెళ్ళంతా బతుకమ్మ పేర్చే.
ఆ పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బొడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది. అగో చింతలు పూసే సింతలుగా సేవో లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. భలే చిరుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. మట్టి వాసన మనసును తాకే పంట పొలము పచ్చగా నవ్వే, పక్షి ఎగిరి పరుగు తీసే పశువులన్నీ సింధులు వేసే.
ఏ నింగి నేల ఊరు వాడ పరవశించి పండుగ జరిపే.
పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె మబ్బుల్లో లేసింది, వాకిళ్ళు ఊడ్చి ముగ్గుళ్ళు పెట్టింది. అందాల బడ్డమ్మ వాకిట్లో పెట్టి జైలెత్తి మొక్కింది, కాపాడమంటూ గౌరమ్మ నడిగింది.
హే, పాత ఇనుప సందుగలో ఉన్న కొత్త బట్టలే ఒంటిపైకి వచ్చేసి.
హే పున్నామా పున్నామా నిండు పున్నామా, సిరిమాలేలో మారాగి మాలేలో. ఇక రంగు రంగు పూలు తెచ్చి రాసుళ్ళు మోసే తిరిమాలేలో మా పండు మాలేలో. అగో తీరొక్క పూలతోటి అందంగా వేర్చే సిరిమహల్లేలో మా రాగి మాలేలో. మనకు బతుకునిచ్చు బతుకమ్మను భక్తితోటి గొలిసే తిరిమాలేలో మా పండు మాలేలో.
హే పూలన్నీ పులకించే మట్టి మనుషులాట, పుడమినంత ఆడించే చెమట చుక్క పాట. రాలే కన్నీరు నవ్వింది పూటే, అక్క అందుకుంది ఉయ్యాల పాటే. కష్టం చేసే చెయ్యి కాముడాటలాడే, బడికి పోయే చెల్లి బతుకమ్మనెత్తే, పడిలేచే పాపలు పండు ముసలి తాతలు చేసే సంబురాలు ఈ రోజే.
మా పూమ.
ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జాములాయ సందమామ. పైన మఠం కట్టి సందమామ, కింద ఇల్లు కట్టి సందమామ. మఠంలో ఉన్న సందమామ, మాయదారి శివుడు సందమామ. శివ పూజ వేలాయ సందమామ, శివుడేల రాడాయ సందమామ. గౌరీ గద్దెల మీద సందమామ, జంగమయ్య ఉన్నాడే సందమామ. రెండేసి పువ్వేసి సందమామ, రెండు జాములాయ సందమామ. మూడేసి పువ్వేసి సందమామ, మూడు జాములాయ సందమామ. నాలుగేసి పువ్వేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ. ఐదేసి పువ్వేసి సందమామ, ఐదు జాములాయ సందమామ. ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ సందమామ. ఏడేసి పూలేసి సందమామ, ఏడు జాములాయ సందమామ. ఎనిమిదేసి పూలేసి సందమామ, ఎనిమిది జాములాయ సందమామ. తొమ్మిదేసి పూలేసి సందమామ, తొమ్మిది జాములాయ సందమామ. తంగేడు వనముల సందమామ, తాళ్ళు గట్టబోయి సందమామ. గుమ్మాడి వనముల సందమామ, గుళ్ళు గట్టబోయి సందమామ. కట్లాయి వనముల సందమామ, కట్టగట్టబోయి సందమామ. గోరింట వనముల సందమామ, గోడలు కట్టబోయి సందమామ. రుద్రాక్ష వనముల సందమామ, రుద్రబోయి సందమామ. ఒక్కేసి పువ్వేసి సందమామ, ఒక్క జాములాయ సందమామ. పైన మఠం కట్టి సందమామ, కింద ఇల్లు కట్టి సందమామ. మఠంలో ఉన్న సందమామ, మాయదారి శివుడు సందమామ. శివ పూజ వేలాయ సందమామ, శివుడేల రాడాయ సందమామ. గౌరీ గద్దెల మీద సందమామ, జంగమయ్య ఉన్నాడే సందమామ. రెండేసి పువ్వేసి సందమామ, రెండు జాములాయ సందమామ. మూడేసి పువ్వేసి సందమామ, మూడు జాములాయ సందమామ. నాలుగేసి పువ్వేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ. ఐదేసి పువ్వేసి సందమామ, ఐదు జాములాయ సందమామ. ఆరేసి పూలేసి సందమామ, ఆరు జాములాయ ఏడేసి పూలేసి సందమామ, ఏడు జాములాయ సందమామ. ఎనిమిదేసి పూలేసి సందమామ, ఎనిమిది జాములాయ సందమామ. తొమ్మిదేసి పూలేసి సందమామ, తొమ్మిది జాములాయ సందమామ. తంగేడు వనముల సందమామ, తాళ్ళు గట్టబోయి సందమామ. గుమ్మాడి వనముల సందమామ, గుళ్ళు గట్టబోయి సందమామ. కట్లాయి వనముల సందమామ.
పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో.
D J Dhanu in the mix.
రాసులు మోసే సిరిమాలేలో మా బంటు మాలేలో. తీరొక్క పూలతోటి అందంగా వేసే సిరిమాలేలో మారాగి మాలేలో.
D J Dhanu in the mix.
బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా బంటు మాలేలో.
D J Dhanu in the mix. D J Shrikant Balanagar. D J Dhanu in the mix.
తంగెడు పూలో తడి తామెర పూలో పూలో ఏదో పొంగును చూడు.
D J Dhanu. D J Dhanu. D J Dhanu in the mix. D J Dhanu in the mix. D J Shrikant Balanagar. D J Dhanu.
పున్నామా పున్నామా నిండు పున్నామా సిరిమాలేలో మారాగి మాలేలో.
D J Dhanu in the mix.
రాసులు మోసే సిరిమాలేలో మా బంటు మాలేలో. తీరొక్క పూలతోటి అందంగా వేసే సిరిమాలేలో మారాగి మాలేలో.
D J Dhanu in the mix.
బతుకమ్మను భక్తితోటి కొలిసే సిరిమాలేలో మా బంటు మాలేలో.
D J Dhanu in the mix. D J Shrikant Balanagar. D J Dhanu in the mix.
తంగెడు పూలో తడి తామెర పూలో ఎంగిలి పూలో ఎద పొంగును చూడు.
D J Dhanu, D J Dhanu, D J Dhanu in the mix. D J Dhanu in the mix.
Rama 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 వియ్యాలో రామనే శ్రీరామ వియ్యాలో రామ రామ నంది వియ్యాలో రాగమెత్తరాదు వియ్యాలో రామ రామ నంది వియ్యాలో రాగమెత్తరాదు వియ్యాలో నెత్తి మీద సూర్యుడా వియ్యాలో నెలవన్నే కాడ వియ్యాలో
D J Sandeep N S G.
పాపట్ల చంద్రుడా వియ్యాలో బాలకుమారుడా వియ్యాలో పెద్దలకు వచ్చింది ఉయ్యాలో పెత్తరామాస ఉయ్యాలో బాలలకు వచ్చింది ఉయ్యాలో బతుకమ్మ పండుగ ఉయ్యాలో తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో తెల్ల ఇయ్యంలాడ ఉయ్యాలో రాజన్న గుళ్ళు ఉయ్యాలో నల్ల నల్ల గుళ్ళు ఉయ్యాలో నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో నల్లయి నల్గొండ ఉయ్యాలో నరసింహ గుళ్ళు ఉయ్యాలో పచ్చ పచ్చ గుళ్ళు ఉయ్యాలో పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో పచ్చయి
Exclusive mix by Saregama audios and videos.
D J Sandeep N S G.
పరదాల ఉయ్యాలో Mallanna గుళ్ళు ఉయ్యాలో పర్వతాల మల్లన్న ఉయ్యాలో పదములు సెలవయ్య ఉయ్యాలో రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో ఇద్దరక్క చెల్లెళ్ళను ఉయ్యాలో ఒక్కూరికి ఉయ్యాలో.
ఒక్కడే మాయన్న ఉయ్యాలో చూసన్న వాడాయ ఉయ్యాలో. ఎట్లద్దు చెల్లెల ఉయ్యాలో ఏ రడ్డమాయ ఉయ్యాలో. ఎరుపు ఎంపల్లె ఉయ్యాలో తలుపుల డమాయ ఉయ్యాలో. తలుపులకు తాళాలు ఉయ్యాలో ఎండి శీలాలు ఉయ్యాలో. హలో ఎండి శీలల కింద ఉయ్యాలో వెల పత్తి చెట్టు ఉయ్యాలో. వెల పత్తి చెట్టుకి ఉయ్యాలో ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో. ఏడు గింజల పత్తి ఉయ్యాలో ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో. ఆ పత్తి తీసుకుని ఉయ్యాలో ఏడికి పోయిరి ఉయ్యాలో.
D J Sandeep N S G.
లో పాల పాల పత్తి ఉయ్యాలో పావురాయి పత్తి ఉయ్యాలో.
Exclusive mix by Sarigama Audios and Videos.
ముసల్ది వడికింది ఉయ్యాలో ముద్దుల పత్తి ఉయ్యాలో. లో వయసుది వడికింది ఉయ్యాలో వన్నెల పత్తి ఉయ్యాలో. హలో చిన్నది వడికింది ఉయ్యాలో చిన్నెల పత్తి ఉయ్యాలో. లో ఆ పత్తి ఈ పత్తి ఉయ్యాలో సాలె చింతల పత్తి ఉయ్యాలో. లో సాలె చింతల కాడ ఉయ్యాలో సంగడి సారన్న ఉయ్యాలో. లో సంగడి సారన్న ఉయ్యాలో సాగదీయబట్టే ఉయ్యాలో. లో సాగదీయబట్టే ఉయ్యాలో ఆ పత్తి వడి.
గున్న గున్న మామిళ్ళల్ల గున్న మామిడి తోటల్లా మా పాటేల మందాలియ రాయే నువ్వు బావల్ల. గున్న గున్న మామిళ్ళల్ల గున్న మామిడి తోటల్లా మా పాటేల మందాలియ రాయే నువ్వు బావల్ల. బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్లో బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల.
ఎండి మబ్బులు గరగబట్టే బావల్ల, ఎన్నెల వాన గురువబట్టే బావల్ల, సల్లాగాలి చంపవట్టే బావల్ల, చలి దుప్పటి వయ్యిరార బావల్ల, చీకటి తెల్లారేదాకా రాత్రి తోరమగోస బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్లో బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. సుడ ముద్దు సుక్క పొద్దు బావల్ల, మక్క సేను మంచి కాడ బావల్ల, సిలుకలను ఎల్లగొట్ట బావల్ల, ఒడిసెలను వయ్యిరార బావల్ల, దాసుకున్న ఆశలన్నీ నీ కొరకు మోసుకొస్తా బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్లో బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. పూత పూత పువ్వుల సీర బావల్ల, లేత లేత మల్లె పూలు బావల్ల, కోరి కోరి అడగబోతే బావల్ల, దొరకకుండా ఉరుకుతావు ఎందుల్ల, పచ్చని పచ్చన్న మొలక అత్తకు తొలసూరు కొడుక బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్లో బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. నడి ఎండల జడివానలు బావల్ల, ఆగకుండా కొట్టినట్టే బావల్ల, తీయనైన ఊసులాట బావల్ల, గుండెలోన గూసులాట బావల్ల, ఎడుమ కన్ను అదురవట్టే ఎదలో గిలిగింత ఉంటే బావల్ల.
తలకు ఓసుకున్నట్టు సందమావా ఓ సందమావా, అలికి ఉన్న వాకిళ్ళు సందమావా, పడుసు పిల్ల నవ్వినట్టు సందమావా ఓ సందమావా, పరుసుకున్న ముగ్గుల్లో సందమావా. పిల్లల కోడోలే పల్లె తెరిసి జ్ఞాపకాల ముల్లె ఆడబిడ్డలా చూసి పావురంగ పూలు పూసి ఎలుగుతున్న కండ్లతోటి సందమావా ఓ సందమావా, ఎదల తడిని నింపుకుంది సందమావా.
ఒక్కేసి పువ్వేసి డొల్లబడబోసి శ్రీరామ రఘురామ తుమదీయలో, రెండేసి పూలేసి డొల్లబడబోసి శ్రీరామ రఘురామ తుమదీయలో, ఏమి పూలో గాని ఎంత గుమగుమ శ్రీరామ రఘురామ తుమదీయలో, పువ్వుల విలువ తెలుపవేసలియా శ్రీరామ రఘురామ తుమదీయలో, పువ్వుకు పుట్టేడు కాయకు తట్టేడు కొమ్మకు కోసేడు ఎత్తెత్తు ముగురాల ఏడేడు బంగ్లాన గౌరమ్మ కూసున్న గత్తెలు ఏలేనే సీతమ్మ కూసున్న సిరిసాపలేలేనే గౌరీ కాటమరాయ పటువయ్య పూలు శ్రీలక్ష్మిని మైమలో గౌరమ్మ చిత్రమై దోచనమ్మ గౌరమ్మ. బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బంధాలు కలిపేనే ఉయ్యాలో బాధల్ని బాపేనే ఉయ్యాలో. ఉయ్యాలో ఉయ్యాలో గౌరమ్మ తల్లికి ఉయ్యాలో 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 గౌరమ్మ తల్లికి ఉయ్యాలో. గౌరమ్మకే పసుపు పూసే తంగెల్లో తిలకాము దిద్దేను మందార పూలో, గున్నాలు పెట్టేను గునుగు గుమ్మడులో తాంబాల మంత ఒడి తామర పూలో, అట్లా పూలే కట్టె సూడు ఉయ్యాలో సీత జడ పూల సిగ్గే ఇయ్యాలో, పూలే మోసెనంట సేతులల్ల పూలో బతుకుని చెట్టి మా బంగారు తల్లో, ఎంగిలి పూలతోటి అయ్యేను మొదలు తొమ్మిది రోజులు నిండేనే బలలో, సప్పట్లు సంబరాలు సత్తు ముద్దల్లో, పుట్టింది ఇసుకలో పెరిగింది ఇసుకలో ఆడేది ఇసుకలో పాడేది ఇసుకలో ఇచ్చే వాయనాలు పుచ్చుకునే వాయనాలు.
గున్న గున్న మామిళ్ళల్ల గున్న మామిడి తోటల్లా మా పాటేల మందాలియ రాయే నువ్వు బావల్ల. గున్న గున్న మామిళ్ళల్ల గున్న మామిడి తోటల్లా మా పాటేల మందాలియ రాయే నువ్వు బావల్ల. బావల్ల నా బావల్ల నా ఎండి గజ్జల బావల్ల నా పైడి గజ్జల బావల్ల నా ముద్దు ముద్దుల బావల్లో బావల్ల నా ముద్దు ముద్దుల బావల్ల. ఎండి మబ్బుల గరగబట్టి.
మా లిటిల్ రాకెట్ స్కూల్లో తెలంగాణలో అత్యంత వైభవంగా జరుపుకునేటువంటి పూల పండుగ బతుకమ్మను చిన్నపిల్లలకి ఆనవాయితీగా వాళ్ళకి సాంప్రదాయాలని గుర్తు చేస్తూ ఎంతో వైభవంగా నిర్వహించుకోవడం జరిగినది. దీనికి పిల్లలందరూ కూడా తెలంగాణలో ఎంతో ఘనంగా జరుపుకునేటువంటి పల్లెటూరులో పుట్టినటువంటి అలాంటి బతుకమ్మ పండుగను ఎంతో ఉత్సవంగా స్కూల్లో పిల్లలందరూ కూడా మంచిగా ఎంతో వైభవంగా నిర్వహించుకోవడం జరిగినది.
మా పాఠశాలలో బతుకమ్మ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ ఉత్సవంలో పాల్గొన్నటువంటి మా టీచర్లు, ఉపాధ్యాయులు, విద్యార్థులు అందరూ కూడా పువ్వుల్ని కలెక్ట్ చేసి వాటిని బతుకమ్మలుగా పేర్చి ఘనంగా ఆ పండుగ నిర్వహించినందుకు గాను మా పాఠశాల మా పాఠశాలలో ఉన్నటువంటి విద్యార్థులకు, ఉపాధ్యాయులను అందరినీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Audio Jungle. Audio Jungle.